మాట్లాడుతున్నారు కూడా అంతే. power star గారు ఎక్కడున్నారండి మీరు? అసలు ఎక్కడున్నారో మా సిటీ విజన్ అయితే ఒకసారి ఆన్ చేసుకొని చూసుకోండి. మా కాలర్స్ అయితే విపరీతంగా కాల్స్ మీద కాల్స్ అయితే చేసి మీకు అయితే విష్ అయితే చేస్తూ ఉన్నారు. హలో
హలో
హలో సార్, నమస్తే.
హాయ్ మేడం, నమస్తే.
నమస్తే, మీ పేరు, ఎక్కడి నుంచి కాల్ చేస్తున్నారు?
బాగోవాల్సింది మాది తనుజ్ కుమార్ నా పేరు.
తనుజ్ కుమార్ గారు ఎక్కడి నుంచి అండి? ఒక్కసారి రిపీట్ చేయండి.
తాలూరు మండలం మేడం.
సారీ,
తాలూరు మండలం మేడం.
తాలూరు మండలం.
Yes madam.
Okay sir, చెప్పండి, ఈ రోజు స్పెషల్స్ ఏంటి, ఏం చేశారు, అసలు ఎలా సెలబ్రేషన్స్ చేస్తున్నారు మన పవన్ కళ్యాణ్ గారిది?
పవన్ కళ్యాణ్ అన్నగారు ఫ్లెక్సీ వంద అడుగులు కొట్టించాం మేడం. ఊరంతా అన్నదానం చేస్తున్నాం, కేక్ కటింగ్లు అన్ని అవుతున్నాయి మేడం. భారీ బడ్జెట్ లో చేస్తున్నాం మేడం గారు.
వా సూపర్, అసలుకి ఊరంతా అన్నదానం చేసేస్తున్నారు. మరి ఈ విషయాలన్నీ అన్నగారికి తెలియాలంటే ఏం ప్రయత్నం చేస్తారు మీరు? తన దాకా తీసుకెళ్లాలంటే ఎలాంటి ప్రయత్నం చేస్తూ ఉంటారు?
మేడం గారు
మీరు ఇన్ని పనులు చేస్తూ ఉన్నారు కదా తన గురించి, అన్నదానం చేస్తూ ఉన్నారు, కేక్ కటింగ్ చేశారు, ఊరంతా సంథింగ్ ఏదో చేశాను అని చెప్పారు కదా, ఇవన్నీ మరి అన్నగారికి తెలియాలంటే ఎలా?
అవును, అన్నగారిని పవన్ కళ్యాణ్ గారిని సీఎం చెయ్యాలండి మనం ఫస్ట్,
సీఎం చెయ్యాలి, అదొక్కటే కళ అంతే ఇంకా.
అంతే.
ఓకే, మరి విష్ చేయండి మా సిటీ విజన్ తరపున పవన్ కళ్యాణ్ గారికి విష్ అయితే చేయండి.
Happy birthday to Pawan Kalyan.
C M sir, next C M power star Pawan Kalyan.
వా సూపర్ అసలుకి. Thank you, thank you for calling అండి. సో అన్నగారికి Wishes.
Thank you madam.
Okay, thank you అండి. మీ విషెస్ ఎప్పుడూ ఉంటాయండి పవన్ కళ్యాణ్ పేరు పైన. ఓకే, ఇంకొక కాలర్ అయితే.